కేంద్ర బడ్జెట్కు నిరసనగా నెల్లూరు జిల్లా కోవూరు మండలం బజార్ సెంటర్లో సీపీఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సెంటర్లో కేంద్ర బడ్జెట్ పత్రాలను వారు దగ్ధం చేశారు. అనంతరం సీపీఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు శేషయ్య మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ బడా కంపెనీలకు లాభాలు చేకూర్చే విధంగా ఉందని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం సామాన్యుల‌పై జీఎస్టీ పేరుతో వేల కోట్ల రూపాయలను వసూలు చేసి సామాన్యులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోందన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ప్రజలందరూ వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్కు నిధుల కేటాయింపులో తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. మోడీ ప్రభుత్వం సంపన్నులకు రాయితీలు ఇవ్వడం, ఉపాధి హామీ పనులకు నిధులు తగ్గించడం చూస్తుంటే పేద ప్రజల్లో ఆకలి బాధలు పెరిగే ప్రమాదం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో గండవరపు బుజ్జియ్య, మారుబోయిన సుబ్బారావు, రమణయ్య, సర్దార్, రామయ్య, ప్రసాద్, పెద్దబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
బడ్జెట్ అంటే ఒక కుటుంబం ఒక సంవత్సరానికి తగ్గ ఏర్పాట్లు, ఏ రంగానికి ఎంత ఖర్చు పెట్టాలి అనేది ప్రధానమైన అంశం. అయితే కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రవేశ ప్రవేశపెట్టే బడ్జెట్ అది కేవలం కార్పొరేట్లకి మేలు చేసే బడ్జెట్గా ఉంది. ఈరోజు ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆరోగ్య ఇబ్బందులు, ఆహార ఇబ్బందులు, అనేక రకాలుగా ఉపాధి ఇబ్బందులు. వీటిపైన ఎలాంటి నిర్ణయం ఆ బడ్జెట్లో లేదు. అందుకోసం ఈ రోజున ఇరవయో తేదీన వామపక్షాలు అన్నీ కలుసుకొని ఇది నిరసన తెలియజేయాలి, ప్రజలకు తెలియజేయాలి అని చెప్పే పిలుపు మేరకు కోవూరులో బజార్ సెంటర్లో ఈరోజు ఆ బడ్జెట్ ప్రతులను తగలబెట్టడం జరిగింది. ఎందుకంటే బడ్జెట్ ఎప్పుడు ప్రజలకు ఉండాలి, ప్రజల యొక్క అవసరాలు తీర్చాలి. ఈరోజు కేటాయింపులు ఏముండాయి? ఉపాధి హామీ నిధులు తగ్గించేయడం అంటే ఆకలి కోసం పెట్టిన ఉపాధి హామీ నిధులను తగ్గించడం. వ్యవసాయంలో గిట్టుబాటు కాక రైతులు ఇబ్బందులు పడుతుంటే వ్యవసాయానికి కేటాయింపులు లేకపోవడం. ఇప్పుడు కేటాయింపులు ఎలా ఉన్నాయంటే ఈరోజు కార్పొరేట్ సంస్థలు వస్తున్నాయి, నిధులు కేటాయిస్తున్నాం, ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చారని ఈ మోడీ గారిని కోరుతా ఉన్నాం. మరో పక్క విభజన హామీలు, ఈ రోజున అమరావతి నిర్మాణం రాష్ట్రంలో సన్నగిలిపోయింది. ఆ ఆ అమరావతి నిర్మాణానికి నిర్మలా సీతారామన్ గారు అప్పిస్తారంట. అప్పు తెచ్చుకునేది ఈ రాష్ట్రంలోని ముఖ్యమంత్రికి తెలీదా? ఈ రాష్ట్రంలోని ప్రజలకు తెలీదా? కేంద్ర ప్రభుత్వం నుండి ఏ వాటా ఎంత ఇస్తున్నారని అడగలేని దుస్థితిలో ఈ రోజు రాష్ట్రం సన్నగిలిపోతా ఉంది, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది. ఈ రోజు ఏ మౌలిక వసతులు లేవు. ప్రత్యేక హోదా పదేళ్లు ఇస్తామన్న వాళ్ళు ఈ రోజు ఇప్పటివరకు మాటలు లేవు. అదేవిధంగా విభజన హామీలు చట్టం చేసిన అమలు చేయలేని పరిస్థితిలో వచ్చేసింది. ఈ రోజున నిరుద్యోగం తాండవిస్తా ఉంది. వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు కార్పొరేట్లకు దారబోస్తూ ప్రజానీకానికి అధిక ధరలు, ఏ వస్తువు కొనాలన్న అందుబాటులో లేదు. ఎందుకంటే కొనుగోలు శక్తి పూర్తిగా సన్నగిలిపోయింది. అందుకోసమే ఈ కార్యక్రమం వామపక్షాలు ప్రజల్లోకి ఈ మోడీ ప్రజా వ్యతిరేక విధానాల్ని తీసుకుపోవాలని చెప్పి ఐక్యమత్య.
Hi Nellore, please subscribe to N three T V.
J E E Main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.